ప్రేము, ఈ చీర ఎక్కడిది? కూతురు ముఖం కడుక్కొని టవల్తో తుడుచుకుంటూ రాగానే చీర చూపిస్తూ అడిగాడు. తండ్రి చేతిలో దాన్ని చూడగానే లతాముఖం వెలవెలపోయింది. అదా, అది సుజాతది డాడీ. మొన్న మాధవి బర్త్డేకి కట్టుకుని ఇక్కడే విడిచి వెళ్ళింది. డ్రై క్లీనింగ్కి ఇవ్వమని చెప్పింది. నేను ఆ మాటే మర్చిపోయాను. కూతురు ముఖం చూసిన డేవిడ్కి అనుమానం రాలేదు. పరాయి వాళ్ళ వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదమ్మా, ఈరోజైనా ఇచ్చెయ్యి అంటూ హెచ్చరించాడు. టేబుల్ మీద చిందరవందరగా పడి ఉన్న వస్తువులన్నీ సర్ది టేబుల్ సొరుగులో పడేస్తున్న అతనికి అందులో సిగరెట్ ప్యాకెట్ కనిపించింది. దాన్ని చూడగానే డేవిడ్కి ముఖంలో ప్రసన్నత మాయమైపోయింది. ప్రేము, మళ్ళీ స్మోకింగ్ మొదలుపెట్టావా నువ్వు? లేదు డాడీ. చి, అబద్ధాలు కూడా నేర్చావా? తీవ్రంగా అడిగాడు. ప్రామిస్ డాడీ, భయంగా చూస్తూ అంది. డేవిడ్ సరుకులో నుంచి సిగరెట్ ప్యాకెట్ తీసి చూపించాడు. నువ్వు కాల్చకపోతే ఇది ఈ ఇంట్లోకి ఎలా వచ్చింది? అదా, అది నిన్న చలం వచ్చినప్పుడు మర్చిపోయి వెళ్తే తీసి దాచి ఉంచాను. నిజమేనా? నిజంగా డాడీ. అమాయకంగా భయంగా చూస్తున్న కూతుర్ని చూసేసరికి డేవిడ్ ఆగ్రహం తగ్గిపోయింది. సిగరెట్ ప్యాకెట్ కిటికీలో నుంచి గిరాటు కొట్టాడు. కూతురు దగ్గరికి వచ్చి భుజాల చుట్టూ చేయి వేసి గోడకున్న భార్య ఫోటో దగ్గరికి తీసుకెళ్లాడు. ఏది ఇంకోసారి మళ్ళీ చెప్పు, డాడీతో ఎప్పుడూ అబద్ధం చెప్పనని. డాడీతో ఎప్పుడూ అబద్ధం చెప్పను, చెబితే నరకానికి పోతాను, దేవుడు నన్ను క్షమించడు, లత బుద్ధిమంతురాల్లా చెప్పింది. డేవిడ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎంతోమంది కోపతాపాలకు గురి అయ్యి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని పార్వతి అతను పెళ్లి చేసుకున్నారు. ఇద్దరికీ అనురాగానికి ప్రతిరూపంగా పుట్టిన పాపకి ప్రేమలత అని పేరు పెట్టుకున్నారు. లతని పొత్తిళ్లలో పట్టుకొని భార్య ఏడవడం అతనికి ఇప్పటికీ గుర్తుంది. మగపిల్లవాడు అయితే నాకు ఎంత నిశ్చింతంగా ఉండేది, ఆడపిల్ల పుట్టిందేమిటి, ఈ పిల్ల మనకు శాపం అవ్వదు కదా అంటే తనే మందలించేవాడు. ఈ రోజుల్లో ఎంతమంది కులాంతర మతాంతర వివాహాలు చేసుకుంటున్నారు. పాప భవిష్యత్తు గురించి బెంగపడాల్సిన పనే లేదు. ఈసారి మగపిల్లవాడి నీకంటే అక్క తమ్ముడు ఇద్దరూ ఒకరికి ఒకరు అండగా ఉంటారు. అప్పుడు మనకి దిగులే ఉండదులే అంటూ ఊరడించాడు. కానీ లత తర్వాత మరో సంతానం కలిగే వ్యవధి లేకుండానే పార్వతి చనిపోయింది. లతకి తల్లి అంటే ఒక దేవతల గౌరవ అభిమానాలు కలగాలని డేవిడ్ తాపత్రయం. పార్వతి ఎంతో మంచిదో కూతురికి చిన్నప్పటి నుంచి నూరిపోసేవాడు. లత ఏదైనా తప్పు చేస్తే చచ్చిపోయిన తల్లి బాధపడుతుందని భయపెట్టేవాడు. లతకి బుద్ధి తెలిసి పెద్దయిన కొద్దీ తండ్రి మాటలు చాదస్తంగా అనిపించేవి. పైపైన తల్లి పట్ల భయప్రపత్తులు ప్రకటించినా లోపల లక్ష్య పెట్టేది కాదు. తన మనసులో ఉన్న అసలు మాట బయటపెట్టి తండ్రి కోపతాపాలకు గురి అయ్యే కంటే ఆయన ఆశించినట్టుగా నటించి ఆయన అభిమానానికి గురి కావటమే లతకి యుక్తంగా తోచసాగేది. ఆ అలవాటుతోనే ఇప్పుడు కూడా తల్లి ఫోటో ముందు నిలబడి నిస్సంకోచంగా అబద్ధాన్ని నిజంలా నిర్భయంగా చెప్పేస్తుంది. ఇద్దరు వచ్చి బ్రేక్ఫాస్ట్ తినడానికి కూర్చున్నారు. ప్రేము, మార్గరెట్ ఆంటీని మన దగ్గరకు వచ్చి ఉండమని ఉత్తరం రాసానమ్మా. ఆమ్లెట్ తింటున్న లత గరళ నోట్లో పెట్టుకున్నట్లుగా తలెత్తి చూసింది. What daddy?
ఆ ఓల్డ్ డెవిల్నా? ప్రేము? డేవిడ్ వారిస్తున్నట్టుగా చూశాడు. సారీ డాడీ, లత తనని తాను సంభాళించుకుంది. తండ్రికి ఇది ఇంకో చాదస్తం. ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ స్వభావాలతో సంబంధం లేకుండా పెద్దవాళ్ళైతే చాలా గౌరవించాలంటారు. ఆ మార్గరెట్ అనే ఆవిడ డేవిడ్కి కజిన్ సిస్టర్ అవుతుంది. 50 సంవత్సరాల పైనే ఉంటాయి. విపరీతమైన దైవభక్తి గల మనిషి. 24 గంటలు మనం దేవుడి సేవకులం అంటూ జీవితం అంతా దేవుడికి దారపోయమంటుంది. నియమంగా 2 పూట్ల ప్రార్థన చెయ్యాలి అంటుంది. బీదలకి సేవ చెయ్యాలి అని అంటది. లతకి ఆవిడ పేరు చెప్తేనే మెడకి ఉరితాడు బిగించినట్టుగా ఉంటుంది. డేవిడ్ కూతురికి నచ్చచెప్పసాగాడు. ప్రేము, నేను మీ అమ్మని పెళ్లి చేసుకొని నా వాళ్ళందరికీ దూరం అయ్యాను. దానికి నేను ఎప్పుడూ రవ్వంత కూడా చింతపడలేదు. మీ అమ్మ బ్రతికి ఉంటే ఎలా ఉండేదో. నువ్వు పెద్దదానివి అయ్యావు. మీ అమ్మగారి తరపు వాళ్ళు ఎవరూ నిన్ను పలకరించను కూడా పలకరించలేదు. వాళ్ళకసలు నువ్వనేదానివి ఉన్నట్టు కూడా గుర్తులేదనుకుంటా. రేపు నువ్వు పెళ్లి చేసుకుంటావనుకో, కనీసం మీ పిల్లలకైనా ఒక మతం అనేది కావాలిగా. నేను అసలు పెళ్లి చేసుకోను డాడీ. ఒకవేళ చేసుకున్న పిల్లల్ని అస్సలు కనను, సరేనా? No dear, no no no. మనిషి అన్న తర్వాత ప్రతి వాళ్ళకి మతం, పిల్లలు ఈ రెండూ ఉండి తీరాలి. మతం మనల్ని భగవంతుడి దగ్గరగా తీసుకెళ్లేందుకు, పిల్లలు వయసు మళ్ళిన తర్వాత ఆసరాగా నిలిచేందుకు. పోడాడి, పొద్దుటే నాకు దేవుడి పేరు చెప్పి బోర్ కొట్టిస్తున్నావు. డేవిడ్ వెంటనే క్రాస్ చేసుకున్నాడు. లతకి ఏం తెలియదు. దైవాన్ని గురించిన నమ్రతగా మాట్లాడడమే రాదు. లత ఇలా తయారైందంటే తనే లతకి చిన్నప్పటి నుంచి కోరినవన్నీ ఇచ్చి గారాబం చేశాడు తప్ప దైవచింతన నేర్పలేదు. అందుకే మార్గరెట్ వస్తే లతని సరిదిద్దుతుంది అని భావించాడు. లత, లత! సుజాత ఆదుర్దాగా ఇంట్లోకి వచ్చింది. జవాబుగా లత పలకలేదు. ముందు గదిలో సోఫాలో వెనక్కి జారిలబడి కూర్చొని పుస్తకం తిరిగేస్తూ మదన్ కనిపించాడు. సుజాతని చూడగానే అతను లేచి సరిగ్గా కూర్చున్నాడు. రండి, నాతో పాటు మీరు కూడా ఫూల్ అయ్యారన్నమాట అన్నాడు. ఫూలా? అవును, లత మనిద్దరినీ ఫూల్స్ని చేసింది. తనకి యాక్సిడెంట్ అయిందని అర్జెంటుగా రమ్మనమని కబురు చేస్తే నేను కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చాను. నాకు కూడా కాలేజీకి అలాగే ఫోన్ చేయించింది. నేను కూడా గాబరాగా వచ్చాను. యాక్సిడెంట్ లేదు, ఏమీ లేదు. అమ్మగారికి కాస్త జ్వరం తగిలిందట, ఇంట్లో ఉంది. ఊరికే కూర్చుంటే తోచడం లేదట. ఇదేం తమాషా? ఏది లత ఎక్కడా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిందట. నేను వచ్చేసరికి లేదు. పని మనిషి చెప్పింది వెళ్ళిందని. మనలో ఎవరు వచ్చినా ఉండమని తనిప్పుడే వచ్చేస్తానని చెప్పి వెళ్ళిందట. నిజం చెప్పవద్దు. ఈ మాట వినగానే నాకు ఒళ్ళు మండిపోయింది. లత ఎదురుగా ఉంటే చేయి చేసుకునేవాడినేమో కూడా. డాక్టర్ దగ్గర నుంచి రాగానే నాలుగు తిట్టి వెళ్దామని కూర్చున్నాను. చాలా బాగుంది. ఇలా చేస్తే ఇంకోసారి నిజంగా యాక్సిడెంట్ జరిగిందన్నా కూడా నమ్మలేం. కరెక్ట్, నేను కూడా అదే అనుకున్నాను. సరే, నేను వెళ్తాను, ఉండండి. లత రాగానే ఇంకెప్పుడు ఇలాంటి జోక్ మళ్ళీ చేయకుండా ఇద్దరం గట్టిగా చివాట్లు పెడదాం. లత స్వభావమే అంతా. ఎవరు ఎంత చెప్పినా ఎప్పుడు ఎవరినో ఒకరిని ఆట పట్టించడమో లేదా ఏడిపించడమో చేస్తే గానీ ఉండలేదు అది. మనలాంటి దగ్గర స్నేహితుల్ని కూడానా?
చాలా అన్యాయం కదూ. అదొక ఆనందంలే తనకి. బాగా బుద్ధి చెప్పేవాళ్ళు లేకపోతే సరి. మదన్ సోఫాలో నుంచి లేచాడు. డామిట్, ఆ పని మనిషి లత ఇప్పుడే వస్తుందని చోతే కూర్చున్నాను. నేనున్నాను కదా అని ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈవిడ వచ్చే వరకు నేను ఇంటి కాపలా కాయాలి కాబోలు. అరగంట నుంచి దాహంతో నాలుక తడారిపోతుంది. పరాయి వాళ్ళ ఇంట్లోకి చనువుగా సరాసరి వెళ్ళడం అంటే నాకు నానా బెరుకు, నచ్చదు కూడా. సుజాతకి అతని అవస్థ చూసి జాలేసింది. మంచినీళ్ళు కావాలా? నేను ఇస్తాను ఉండండి. Thank you, నా దాహం తీర్చేటందుకు వచ్చిన దేవత అయ్యారు మీరు. సుజాత వంటింట్లోకి వెళ్ళింది. గాజు గ్లాస్ తీసి అక్కడున్న స్టీల్ డ్రమ్లో నుంచి పంపు తిప్పి నీళ్లు పట్టసాగింది. ఇంతలో వెనక నుంచి మదన్ ఎప్పుడు వచ్చాడో చప్పుడు కాకుండా వచ్చి సుజాత భుజం చుట్టూ చేయివేసి చటుక్కున తన వైపు తిప్పుకొని బలంగా గుండెలకి అదుముకున్నాడు. అనుకోని ఈ సంఘటనకి ఒక్క నిమిషం కొయ్యబారిపోయినట్లయింది. మరుక్షణంలో మనసంతా అసహ్యంతోనూ భయంతోనూ నిండిపోయినట్లయింది. చేతిలో ఉన్న గాజు గ్లాసుతో అతని ముఖం మీద కొట్టడానికి ప్రయత్నించింది. కానీ అది పట్టుతప్పి జారి క్రిందపడి బద్దలైపోయింది. రోషంతో అవమానంతో దెబ్బతిన్న పులిలా అయిన సుజాత అతని చేతులలో పెనుగులాడి వదిలించుకుని దూరంగా వెళ్ళి నిలబడింది. దగ్గరికి వచ్చావా నీ ప్రాణాలు తీస్తాను అంది. సుజా, నువ్వు చాలా పొరబడుతున్నావు అన్నాడు మదన్. నోర్ముయ్, నువ్వు ఇలాంటి నీచుడువని అస్సలు అనుకోలేదు. లతని రాని డేవిడ్కి ఈ సంగతి చెప్పానంటే. మదన్ కంగారుగా చేతులు జోడించాడు. సుజా, నీకు పుణ్యం ఉంటుంది, గొడవ చేయకు. నువ్వు నన్ను పూర్తిగా అపార్థం చేసుకున్నావు. నేను తొందరపడిన మాట నిజమే, నన్ను క్షమించు. కానీ నేను నిన్ను దగ్గరకు తీసుకోవడంలో నా ఉద్దేశం వేరు. చలం విషయం ఇంకా చెప్పలేదా? అమ్మ నాన్న నాకు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నారు. వాళ్ళకి నీ గురించి చెప్పాలని నాకుంది. నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో అడిగి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అనుకోకుండా మనం ఒంటరిగా కలుసుకోవడంతో నా మనసు కాస్త వసం తప్పిన మాట నిజమే. నిజం చెబుతున్నాను, నా మనసులో ఇంకేం దురుద్దేశం లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజంగా నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉంది. ఈ మాట నిదానంగా దూరంగా నిలబడి అడగకపోవడం నాది తప్పే. సుజాత మ్రాన్పడినట్టుగా చూడసాగింది. నేను ఎంతోమంది ఆడపిల్లను చూశాను, కానీ నీలా ఎవరూ నాకు నచ్చలేదు. ఎందుకో నాకే తెలియదు. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే జీవితాంతం కలిసి ఉండే భార్య ఇలాంటి అమ్మాయిగా ఉండాలి అనిపించింది. నా మాటలు నువ్వు నమ్మటం లేదు కదూ? పోనీ చలం మీ నాన్న దగ్గరికి వచ్చి అడిగినప్పుడైనా నమ్ముతావా? కనీసం ఇప్పటి వరకైనా నా మీద తొందరపడి అభిప్రాయం ఏర్పరచుకోకు ప్లీజ్. నాకు నువ్వు నచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అడగడంలో తప్పేం లేదనుకుంటా. సుజాతలో తోట్రుపాటు కనిపించింది. సమాధానం చెప్పలేకపోయింది. ఇంకెక్కడైనా మనం మనసు విప్పి నిర్మోహమాటంగా ఈ విషయం మాట్లాడుకుందాం. నీ ఇష్టం. నా రూమ్కి నువ్వు వచ్చినా సరే, లేక చలంతో కలిసి మా గార్డెన్కి వచ్చినా నాకిష్టమే. లేదంటే నిన్ను నేను నా కారులో మీ ఇంటి దగ్గర దింపమంటే దింపుతాను. నువ్వు ఆలోచించి చెప్పు. మదన్ భుజం మీద నుంచి బెరుగ్గా గుమ్మం వైపు చూసి మళ్ళీ సుజాత వైపు తిరిగాడు.
లత వస్తుందేమో, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం ఆమె. మనిద్దరం స్థిమితంగా మాట్లాడుకునే వరకు ఈ విషయం లతతో చెప్పొద్దు, సరేనా? సుజాత అవుననలేదు, కాదని అనలేదు. నువ్వు మాట్లాడకపోయినా నాకు వాగ్దానం చేసినట్టే భావిస్తున్నాను. అతను వెనక్కి తిరిగి గుమ్మం బయటికి వచ్చాడు. ఈలోపు లత వచ్చేసింది. ఇదేమిటి, మా వంటింట్లో దొంగలు పడ్డట్టున్నారే? లత లోపలికి వచ్చి అడిగింది. రారా, నీ ఫ్రెండు మంచినీళ్లు తాగడానికి వచ్చి గాజు గ్లాసు బద్దలు కొట్టింది అన్నాడు మదన్ నవ్వుతూ. లత కంఠం వినగానే సుజాత చప్పున వంగి పగిలిన గ్లాసు ముక్కల్ని ఏరసాగింది. అలా గుమ్మం బయట నుంచోని చూడకపోతే కాస్త అవి ఎత్తడంలో సాయం చేయకూడదు? లత మందలింపుగాని తను కూడా వంట ఇంట్లోకి వచ్చేసింది. లత, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చావా, లేక మధ్యలో బ్యూటీ సెలూన్కా? మదన్ ఆరా తీశాడు. డాక్టర్ దగ్గర నుంచి వస్తూ వస్తూ మధ్యలో బ్యూటీ సెలూన్లోకి తొంగి చూసి వచ్చాను. అరెరే సుజా, చేయి తెగిందా? రక్తం కారుతుంది లత కంగారుగా అంది. ఎక్కడా, ఏది? మదన్ లోపలికి వచ్చి సుజాత చేయి పట్టుకొని చూశాడు. మను, ఇలా ఒత్తి గట్టిగా పట్టుకో, నేనిప్పుడే కాటన్ క్లాత్ తెస్తాను.